ఈరోజు సుమారు మూడు గంటల పాటు జరిగింది పోలిట్ బ్యూరో సమావేశం ఇందులో ముఖ్యంగా చర్చించినటువంటి అంశాలు కానీ తీసుకుంటే ప్రజా రాజధాని అమరావతి పైన ఏ విధంగా ముందుకు వెళ్లాలని ఆలోచన చేయడం జరిగిందండి పాటు పోలవరం ఏ విధంగా నిర్మాణం చేయాలి ఎందుకంటే మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన అక్కడ నిర్మాణం శరవేగంగా తీసుకెళ్లిన తర్వాత రివర్స్ ట్రెండింగ్ అని చెప్పేసి వీళ్ళు మళ్ళీ దాని విద్వాంసానికి పాల్పడినటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలిసిందే ముఖ్యంగా ఆ డయాఫ్రామ్ వాల్ విషయంలో దానిపైన చర్చించడం జరిగింది అలాగే నదులు అనుసంధానం పైన కూడా ఏ విధంగా ఇప్పుడు మనకి సకాలంలో వర్షాలు పడి నీరుని ఏ విధంగా మనం నిల్వ చేయాలి దీనికి ఏ విధంగా నదులు అనుసంధానం చేయాలనే విషయం మీద కూడా ఈ రోజు సుదీర్ఘంగా చర్చించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం ఇదే కాకుండా ఎనిమిది వెనుకబడిన జిల్లాలు కేంద్ర సహకారం అందించేటువంటి విధానం మీద కూడా ఈ రోజు చర్చించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఆగస్ట్ పదిహేనున అన్నా క్యాంటీన్లు ప్రారంభించడానికి పైన కూడా మరి చర్చ జరిగిందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం ఇదే కాకుండా మరి నీరు చెట్టు బిల్లుల పైన చాలా మంది మాకు అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చి వారు మాకు వాళ్ళ వినతులు ఇవ్వడం జరుగుతుంది దానిపైన కూడా నీరు చెట్టుకు సంబంధించిన బిల్లులు ఏ విధంగా వాటిని రిలీజ్ చేయాలని దానిపైన కూడా చర్చించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం ఇదే కాకుండా పేదరికం లేనటువంటి సమాజం నిర్మాణం ఏ విధంగా చేయాలి దానిపైన కూడా సుదీర్ఘంగా చర్చించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే జగన్మోహన్ రెడ్డి గారు విద్వాంస పాలన ఫ్రేక్ ప్రచారాలపైన ఈయన సోషల్ మీడియాని ఆసరాగా చేసుకుని అనేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి దానిపైన కూడా మరి చర్చించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తారు